నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాద్గార్పల్లిలో వరి పంటకు నిప్పు పెట్టిన ఘటన ఒకటి చోటు చేసుకుంది. రైస్ మిల్లుల నుంచి వెలువడే కాలుష్యంతో ఆరుగాలం కష్టపడి పండించిన పంట పాడైపోయిందని అప్పనపైన అశోక్ అనే రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. రైసు మిల్లుల దుమ్ము, ధూళి, పొట్టు, వ్యర్థపు నీరు వల్ల పంట దిగుబడి రాకపోవడంతో మనస్తాపం చెందిన రైతు తన 12 ఎకరాల వరి పంటకు నిప్పంటించాడు. రైసు మిల్లుల నుంచి వెలువడే కాలుష్యం వలన తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తున్నా రైసు మిల్లర్లు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఇదేమని అడిగితే దిక్కున చోట చెప్పుకోమని రైతులను మిల్లర్స్ బెదిరిస్తున్నారని వాపోతున్నాడు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కాలుష్య కోరల నుంచి కాపాడాలని ఆవేదన వ్యక్తం చేశారు ఆ రైతు.
యాదగిరిపల్లిలో ఉన్నటువంటి రైస్ ఇండస్ట్రీస్ పక్కన నేను 12 ఎకరాలు కౌలుకు తీసుకొని చేస్తా. ఇది దగ్గర దగ్గర 25-30 ఏళ్ళ సంది ఇక్కడ కౌలుకు తీసుకొని చేస్తున్నాం. ఈ ఇండస్ట్రీలు పడ్డ కానించి దుమ్ము, ధూళి, బూడిదతోటి పంట పొలాలు మొత్తం బూడిదమయమైపోయినాయి. నాట్లు వేయాలన్నా కూడా ఎవరు రావట్లేరు, మందులు కొట్టాలన్నా ఎవరు రావట్లేరు. నాటేయాలంటే 4000 ఉన్న రేటుని ఈ మిల్లుల పక్కన వేయాలంటే 8000, 9000 అడుగుతారు. కోత మిషన్ కోత కొయ్యాలన్నా రావట్లేరు. బూడిద, తవుడు, పొట్టు వీటితోటి పూర్తిగా కాలుష్యం అయిపోయింది. ఆ పంటని మేము మిల్లులోకి వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మా జీవనాధారం వ్యవసాయం. మేము గత 20-25 ఏళ్ళ సంది ఇదే వ్యవసాయాన్ని నమ్ముకొని చేస్తున్నాం. ఈ మిల్లులో రాకముందుకు మాకు ఎకరాకు వచ్చేసి 30 నుంచి 40 బస్తాలు పండేది. ఇప్పుడు 10 నుంచి 15 బస్తాల దాకా పెట్టుబడి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. పెట్టుబడి పూర్తిగా నష్టం జరుగుతుంది. మేము ఈ యాదిరిపల్లి పరిధిలో ఉండలేక బూడిద, తవుడు, పొట్టుతోటి శరీరాలు కూడా మా ఊపిరితిత్తులలో మా శరీరాల మీద దురదతోటి, ఎలర్జీతోటి, గజ్జితోటి బతకలేకపోతున్నాం. ఎప్పుడైనా కూడా నాటు పెట్టి పొలం వల్ల అడుగు పెట్టలేని పరిస్థితి యాదగిరిపల్లిలో.